వర్షాల కారణంగా వాగులు వంకలు పోటుతుండటంతో నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలంలోని సిర్సవాడ సమీపాన గల దుందుభి నదిలో నీటి ప్రవాహం జోరుగా కొనసాగుతుంది. దుందుభి నదికి వరద తాకిడి ఎక్కువైంది.
రాత్రి ఆడుకునే పోతారు కానీ అట్లే ఇంకా.
అయితే దుందుభి నది నీటి ప్రవాహం ఉధృతంగా ఉండడంతో రైతులు, గీతా కార్మికులు తీవ్రంగా ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వాలు మారిన దుందుభి నదిపై వంతెన నిర్మాణానికి నోచుకోవడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా మునుపటి సంవత్సరం వర్షాకాలంలో దుందుభి నది ప్రవాహం ఎక్కువై ఇద్దరు గొర్రెల కాపర్లు 150 గొర్రెలు దుందుభి నదిలో చిక్కుకుపోయారు.
అయ్యా వాంతి అయిపోయింది ఆ రోడ్ వేసినప్పుడు ఆ రోజు చూద్దాం మేమే ఉండి గుర్తుకుంటా ఇప్పుడు దాన్ని బట్టి అటు బాగానే పోయారు.
గ్రామస్తులు అందించిన సమాచారం మేరకు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, జిల్లా ఎస్పీ వైభవ్ రఘునాథ్ సహాయక చర్యలు చేపట్టి వారిని కాపాడారు.
అంత లాంగ్ పోయి ఆ గుట్టలు లేవా మా సందులో అల్లా అల్లా
గత సంవత్సరం నాగర్కర్నూలు ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి దుందుభి నదిని పరిశీలించి బ్రిడ్జి నిర్మాణానికి హామీ ఇచ్చారు.
గుట్ట ఉండేవాడు అలా గొప్పవాడు
అయితే మార్చి 7వ తారీఖు 2025 నాడు బ్రిడ్జి నిర్మాణానికి ప్రభుత్వం నుండి 20 కోట్ల 20 లక్షల రూపాయలు మంజూరు అయ్యాయని ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి తెలిపారు.
అయిపోయినాడు. కిందికి పోతలేడు, ఢిల్లీకి పోతున్నాడు. కిందికి పోయి చచ్చిపోతుంది వెళ్తాడు.
ఇప్పటికైనా పాలకులు, ప్రభుత్వ అధికారులు స్పందించి తక్షణమే బ్రిడ్జి నిర్మాణ పనులను ప్రారంభించి త్వరితగతిన పూర్తి చేయాలని కోరుతున్నారు.
మీరు బాగానే ధైర్యం చేసారు.
పోతుంది. రాత్రి ఆడుకునే పోతారు కానీ అట్లే ఇంకా.
రైతులు వాచురా?
అయ్యా వాంతి అయిపోయింది చాలు. ఆ రోడ్ వేసినప్పుడు ఆ రోజు చూద్దాం మేమే ఉండి మాకు గుర్తుకుంటా ఇప్పుడు దాన్ని బట్టి అటు బాగానే పోయారు. అంత లాంగనా అంత లాంగ్ పోయి ఆ గుట్టలు లేవా మా సందులో అల్లా అల్లా గిరికితురు. గుట్ట ఉండేవాడు అల్లా గొప్పవాడు అయిపోయినాడు. కిందికి పోతలేడు, ఢిల్లీకి పోతున్నాడు. కిందికి పోతే చచ్చిపోతుంది వెళ్తాడు.